హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారబ్బా అందరూ? కార్తీక మాసంలో అందరూ బిజీ బిజీగా ఉన్నారు కదా, నాకు తెలుసండి. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో చాలా బిజీ బిజీగా ఉంటారు. ఖచ్చితంగా టెంపుల్స్కి వెళ్తుంటారు, ఇంట్లో పూజలు చేస్తుంటారు కదా. ముగ్గు ఎలా ఉంది? ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టినాను కదా. ఏదో ఏదో ఈ మధ్య ముగ్గులు వేయక వేయక వేస్తుంటే అంతగా అనిపించట్లేదు అనిపించింది. అది కాక మనం వేసే బండను బట్టి కూడా ముగ్గు బాగుంటుందని నేను ఎన్నోసార్లు చెప్పాను ఫ్రెండ్స్, చెప్తూనే ఉన్నాను. మేమైతే కార్తీక సోమవారం టెంపుల్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. టెంపుల్కి వెళ్ళిన తర్వాత మా బావ బయటకైతే వెళ్తున్నాడు. ముగ్గు అయితే చూపిస్తున్నా. అంతే, బయటికి వెళ్తున్నాడు అంటే హెల్మెట్ తీసుకెళ్ళాడు, పర్సు తీసుకెళ్ళాడు, మొబైల్ మాత్రం తీసుకెళ్తాడు. ఎవరైనా అంతే కదా, మొబైల్ ఒక్కటే ఉంటుంది, మిగతావన్నీ పెన్ను తీసుకురా, పెన్సిల్ తీసుకురా అని అడుగుతానే ఉంటారు. మా కన్నయ్య కూడా అంతే అనమాట. బయటికి వెళ్ళినాడు, డ్యూటీ టైం అయింది అని చెప్పేసి. ఎందుకు టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం కదా, లేట్ అయిపోయింది. దీపాలు అయితే వెలిగించేసాను. మేము గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత 8 అయిందనమాట. ఆ టైంలో కూడా వెలుగుతూ ఉన్నాయి చూడండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సాయంకాలం దీపాలు పెట్టామనుకోండి, అయ్యో రామా ఎన్నిసార్లు కొండెక్కుతుంటాయో. మనకా దీపారాధన ఆయిల్ అయ్యేంత వరకు అవి కొండెక్కితే కడుపులో బాధ అనిపిస్తుంటుంది, ఏదో పోయినట్టు ఫీల్ అనిపిస్తుంది కదా. కానీ ఒకసారి కొండెక్కితే వెలిగించకూడదు అని కూడా అంటారు. మరి మీరు వెలిగిస్తారా ఒకసారి కొండెక్కితే? కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ ఎండ పెడుతుంది, అందుకని చెప్పి కంట్లోంచి వాటర్ వస్తున్నాయి అనమాట. డైరెక్ట్గా ఎండ వస్తుంది. మా కన్నయ్య రెడీ అవుతున్నాడు, ఫోన్ వచ్చిందనమాట ఆ టైంలో, వస్తున్నారా లేదా అని చెప్పేసి. మామూలుగా రోజు బస్కే వెళ్తాడు. శనివారం నైటు బస్సు కాకుండా నార్మల్గా బైక్లో వస్తారు కాబట్టి మండే రోజు మార్నింగ్ ఇంకా బైక్లో వెళ్ళాల్సిందే అనమాట. అందుకే హెల్మెట్ అవన్నీ తీసుకొని వెళ్తున్నాడు. ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలబ్బా బయటకు వెళ్ళేటప్పుడు, జాగ్రత్తగా అందరూ గుర్తుపెట్టుకోండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను హెల్మెట్ ఇచ్చి పంపిస్తాను మా కన్నయ్యకి, మర్చిపోయినా కూడా గుర్తు చేసి. వెళ్ళేటప్పుడు ఎంతమంది అడుగుతారండి, ఇవి తీసుకున్నావా, అవి తీసుకున్నావా, మర్చిపోయినావా అని చెప్పేసి. నేనైతే ఎన్ని అడుగుతానో మా బావని, ఎన్ని ఇచ్చి పంపిస్తావు ఏంటి మీ ఆయనకు అనుకోవద్దు. పెన్ను తీసుకెళ్తాడు, పర్సు తీసుకెళ్తాడు, వాటిలో వచ్చేసి ఖచ్చితంగా ఇయర్ పాడ్స్ అంటారు కదా, బ్లూటూత్ ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనమాట. మర్చిపోయినా మళ్ళీ సగం దూరం నుంచి వెనక్కి వస్తాడు. ఆయనకి మొబైల్ సౌండ్ ఎక్కువ ఉంటుందన్నమాట పనిచేసే డ్యూటీ దగ్గర. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ అయితే ఉండాల్సిందే. బ్లూటూత్ అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా తీసుకెళ్తాడు. గుర్తు చేస్తాను అదే పనిగా నేను. మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. సేమియా ఉప్మా చేసుకొని తినేసాం కదా. షార్ట్ వీడియో పెట్టినా దేకం కూడా దేకలేదు ఎవరు షార్ట్ వీడియో. ఏంటోనండి ఈ మధ్య వీడియోస్ పోవడం లేదు మనవి, ఎందుకు వెళ్ళట్లేదో నాకు అర్థం కావట్లేదు. నాదే కాదులేండి, అందరి పరిస్థితి అలాగే ఉంది. మరి మీరేమంటారు, అవునంటారా కాదంటారా? ఇక్కడ వచ్చేసి క్యారెట్ అండి. క్యారెట్ అయితే అస్సలు బాగాలేదు. ఫస్ట్ టైం అనుకుంటా మా బావ ఇంత దరిద్రంగా క్యారెట్ తీసుకొని రావడము. యాక్చువల్గా తెచ్చేవాడు కాదు, బాగలేవంట. బట్ నేను ఈ మధ్య క్యారెట్ బీట్రూట్ కొంచెం తింటున్నాను కదా, అందుకని చెప్పేసి సరేలే ఎలాగోలా అడ్జస్ట్ అవుతుందిలే తను అని తెచ్చాడంట. అస్సలు బాగలేవన్నమాట. తీసేటప్పుడు కూడా సగం సగం కట్ అయిపోయినట్టుగా అలా ఉన్నాయి. అవి తెచ్చి కూడా 2 వీక్స్ అవుతుంది. ఎందుకంటే స్వీట్గా ఉంటే తినేస్తాము అలా ఇలా పనిచేసుకుంటూ కూడా క్యారెట్.
అది స్వీట్‌గా లేదనమాట. చప్పగా అనిపించింది. తినడానికి కూడా నాకు నచ్చలేదు. ఒక్కోసారి కూరగాయలు ఏమో ఫ్రెష్‌గా ఉంటాయి మేము ఉండే దగ్గర. ఒక్కోసారి ఏంట్రా స్వామి ఇంత వరస్ట్‌గా ఉన్నాయి అనిపిస్తది. కాస్ట్ మాత్రం వరస్ట్‌గా ఏమి ఉండదు. హైయే ఉంటది. అవి ఎలా ఉండని కాస్ట్ మాత్రం సేమ్ ఉంటాయన్నమాట. రేట్ ఎక్కువనే చెప్తారు. ఈ క్యారెట్ కూడా అంతే రేట్ ఎక్కువనే పడింది. బీట్రూట్ అయితే ఎప్పుడో 3 వీక్స్ అనుకుంటా. దాదాపు 1 మంత్ అనుకోండి ఇంకా తెచ్చి చాలా రోజులైపోయింది. అది తినలేక అలాగే పెట్టేసిన. తెచ్చింది హాఫ్ కిలో అనమాట. ఇంకో చిన్న పీస్ వచ్చింది. దాన్ని అయితే మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకరోజు కొంచెం జ్యూస్ తాగేసినాను. కానీ నాకు అసలు వామిటింగ్ అనమాట. అసలు నచ్చనే నచ్చదు. నచ్చని వస్తువును ఎలా తింటాను చెప్పండి? తినలేం కదా! ఎంత తినాలి అని ట్రై చేసినా కూడా నాతో అవ్వలేదనమాట. మనకి డ్రెస్ నచ్చకపోతేనే వేసుకోము. అలాంటిది కడుపులోకి తినాలంటే తింటామా చెప్పండి? ఇంకా ఒకలాగా అనిపిస్తుంటది నాకైతే. ఇంకా అదేదో ఆ తేళ్ళని, జర్రులని చూసినట్టు అనిపిస్తుంటది నాకు. నాలాగా ఎవరన్నా ఉంటారని అసలు నాకు నచ్చకపోతే అసలు డ్రెస్ కూడా వేసుకోను. అలాంటిది ఇంకా తిండి ఏం తింటాను చెప్పండి? నాకు నచ్చని మనుషులు కూడా నా చుట్టుపక్కల ఉంటే వాళ్ళని తేలులాగా, జర్రులాగా పాకినట్టుగా అనిపిస్తదనమాట. ఎవరికైనా అంతే కదా! నచ్చని వాళ్ళని చూస్తే ఎలాగో అనిపిస్తది. ఎవ్వరికైనా ఉన్న ఫీలింగే. నైట్ అండి ఇది. నైట్ అయితే చేస్తున్నా. ప్రతిరోజు మార్నింగ్ బ్లాగే కాదు, నైట్ కూడా రొటీన్ చేయాలి కదా అని చెప్పేసి ఈవినింగ్ అయితే బ్లాగ్ షూట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఏమంటారు అది లైటింగ్ అనేది ఉండదబ్బా నా వీడియోస్‌లలో. ఎందుకో మరి. ఎంత లైటింగ్ అయితే మంచి లైట్ పెట్టినా కూడా లైటింగ్ ఉండట్లేదనమాట. ఆయిల్ చూడండి, ఆయిల్ ముందు రోజే క్యాన్‌లో వేసినా అనమాట. మళ్ళీ కొంచెం వస్తుంది కదా అని చెప్పేసి సైడ్‌కి పెట్టేసిన. వచ్చింది మార్నింగ్ అయితే అది గిన్నెలోకి తీసేసుకున్నాను కొంచెము. మళ్ళీ ఇంకా అనమాట. ఇంకా కొంచెం ఏమన్నా ఉందేమో అడుగునా అని చెప్పేసి మరీ ఇంత పిసినారితనం ఏందక్క నీకు నాకండి. నేనేం పిసినారి దాన్నయితే ఏం కాదు. కొన్ని కొన్ని అనమాట అంతే. ఏమంటే ఆయిల్ అట్లా వస్తదేమో, కొంచెమన్నా ఉంటుందేమో, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి పెట్టేసిన. దాంట్లో ఒక డ్రాప్ కూడా లేదనమాట. మళ్ళీ మూసుకొని పక్కన పెట్టేసిన లేండి, అది వేరే విషయము. కరివేపాకైతే వేస్తున్నా. ముందు ఆడ వంట చేసి ఏదో తాళబడి చెప్పొచ్చు కదా! ఏదో సోది చెప్తా ఉండవు పొద్దస్తము అని అనుకునే వాళ్ళకి ఏం చెప్పలేను ఇంకా. ఏం చెప్తాం చెప్పండి? ఏదో ఒకటి చెప్పాలి కదా! క్యారెట్, బీట్రూట్ అయితే కర్రీ చేద్దాం అనుకున్నా. అదే ఫ్రై అయితే చేస్తున్నా. చాలా సింపుల్‌గా అయితే చేద్దామని మొదలు పెట్టేసాననమాట. మనం ఏదైనా మొదలే పెడతాము. ఎండింగ్ అయితే ఉండదనమాట దానికి. అక్కడ తింటున్నా చూడండి, క్యారెట్ తింటున్నా అని చూపిస్తున్నా. అస్సలు బాగాలేదు. అదొక్కటే తిన్నా అనమాట. తియ్యగా ఉంటే నేను సగం క్యారెట్ తినేస్తాను తెలుసా? సగం క్యారెట్ తింటానే వంటకి ప్రిపేర్ చేసిండా కట్ చేసేటప్పుడే. అది బాగలేదు కాబట్టే క్యారెట్‌లన్నీ అలాగే ఉండిపోయాయి. మా బావ కూడా అంతే, చేసేటప్పుడు ఒక క్యారెట్ పీస్ ఇరా అని అంటాడు. అవి తియ్యగా లేవు కాబట్టి ఆయన కూడా తినలేదు. బాగుంటేనే తింటాం. బాగలేకుంటే ఏం తింటాం చెప్పండి. మేమైతే సోమవారం టెంపుల్‌కెళ్ళేసొచ్చాం కాబట్టి పెద్దగా హెవీగా తినలేదనమాట. అలా అని చెప్పేసి ఒక్క పొద్దు ఏం లేను నేను. ఒక్క పొద్దు కూడా ఉంటే చాలా మంచిది. బట్ నేను ఒక్క పొద్దు లేననమాట. ఇక్కడ దోస పిండి వేస్తున్నాను. ఏం దోస పిండి అనుకుంటున్నారు? రాగి పిండితో చేస్తున్నాననమాట. రాగులతో మా అమ్మ అయితే ట్రై చేసింది. చాలా బాగున్నాయి. యాక్చువల్‌గా అయితే రాగి పిండితో కూడా అప్పటికప్పుడు కలిపేసుకొని మనం దోసలాగా కూడా చేసుకోవచ్చంట. కానీ నేనైతే ముందు ఉదయాన్నే 2 గ్లాసులు రాగులు, చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాస్ రాగులు, ఒక కప్పు మినప్పప్పు, ఒక గ్లాసు బియ్యం అయితే వేసుకొని నానబెట్టేసుకున్నాను. బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను ఈవినింగ్ అయితే. మా అమ్మ అయితే అప్పటికప్పుడు కూడా మిక్సీకి వేసేసుకొని దోశ వేసుకోవచ్చు, బాగానే ఉన్నాయి. కానీ నైటే మిక్సీ వేసి పెట్టేసుకో, చాలా బాగొస్తుంది దోశ, చాలా బాగుంది అని చెప్పి చెప్పిందనమాట. మా అమ్మ ఆల్రెడీ తింటూనే ఉంది రోజు చేసుకొని. జొన్న దోశ చేసుకున్నారు, ఎన్నాళ్ళు చేసుకొని తిన్నారక్క, మళ్ళీ దీనికి వచ్చినారా అంటున్నారు అనుకుంటారేమో. నిజమే, జొన్న దోశ తిని మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళింటే కొంచెం బీపీ ఎక్కువ చూపించిందంట 2 టైమ్స్. అందుకని చెప్పేసి మా అమ్మ భయపడి ఇంకా జొన్నలతో దోశ వద్దులేమ్మా అని చెప్పేసి మానేసింది. రాగులతో దోశ వేసుకొని తినింటే చాలా బాగుందంట, మంచిగా అనిపించింది. బీపీ కూడా ఏం చూపించలేదు, ఇదే తిందాము అని అయితే అనిందనమాట. నువ్వు ఎలా చెప్తే అలా అమ్మా అని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నాను. మా అమ్మ ఆల్రెడీ 2 వీక్స్ నుంచి చేస్తూ ఉందనమాట టిఫిన్ లాగా. నేనైతే చేయలేదనమాట, ఫస్ట్ టైం చేస్తున్నా. దోశలు కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అన్నది. దీని కంటిన్యూషన్ అయితే వీడియో అయితే ఉంటుంది. ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా అని ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా ప్రాసెస్ అంటే ఏం లేదండి, 2 గ్లాసెస్ రాగులు, 1 గ్లాస్ మినపప్పు, 1 గ్లాస్ రైస్ అయితే వేసుకుంటున్నామండి. ఏ రైస్ అయినా వేసుకోండి, స్టోర్ రైస్ కావచ్చు, కూరలు కావచ్చు, ఏమైనా కానీ మనం తినే రైస్ అయితే వేసుకోవాలి. నేను స్టోర్ రైసే వేసిన, కూరలు వేద్దాం అనుకున్నా, మా అమ్మ కూర రైసే వేసుకోమనింది. కానీ సరేలే ఈసారికి నేను ఇవే వేస్తానమ్మా అని చెప్పి మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుంటున్నా నేను. అందులోపల ఇక్కడ వచ్చేసి ఇక మనము వేసినాం కదా క్యారెట్, బీట్రూట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అవన్నీ కూడా వేసేసి బాగా మగ్గనిస్తున్నాను అనమాట. బాగా ఫ్రై చేస్తున్నాను. త్వరగా మగ్గిపోతుంది, క్యారెట్ ఏమి ఎక్కువసేపు పట్టదు. బీట్రూట్ అయితే ఇంకా కొద్దిసేపు పడుతుందేమో. బీట్రూట్ ఎప్పుడు మనం ఫ్రై చేయలేదులేండి, ఎప్పుడో గుర్తులేదు నాకు, చేసినట్టు కూడా నాకు అసలు ఐడియా కూడా లేదు. మనకి నచ్చని వాటిని మనం చేయాలంటే చాలా కష్టం లేండి, నాకైతే చాలా కష్టం అబ్బా నచ్చలేదు అని అంటే. ఇక్కడ దోశ పిండి మొత్తం తీసా ఉన్నా చూడండి, అసలు లాస్ట్లో ఉంది అది రావట్లేదనమాట. దాన్ని కూడా వదిలేదే లేదన్నట్టుగా తీస్తా ఉన్నాను. ఓన్లీ 1 కప్పే అనమాట నేను చేసింది. ఒకసారి మిక్సీకి వేస్తాం కదా అంతే, అంత మాత్రమే వేసుకున్నా, ఎక్కువ ఆ పిండి పట్టలేదు. మామూలుగా దోశ పిండికి అయితే 2 సార్లు వేస్తాను మిక్సీకి. గ్రైండర్లో వేస్తే ఇంకా బాగుంటుందబ్బా దోశ పిండి అయినా, మామూలుగా ఈ రాగి పిండి ఏదైనా కానీ. మనము ఇంకా ఇద్దరమే కదా ఉండేది, క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి నేనైతే మిక్సీకే వేస్తున్నాను. బావ అయితే తెస్తాను గ్రైండర్ కూడా అన్నాడు అనమాట. అన్నీ తెస్తాను అంటాడు కానీ నేను తెప్పించుకోనండి, కాస్ట్ ఎక్కువైపోతాయి. నిన్న కూడా టిఫిన్స్ లేవని చెప్పేసి దోశ జొన్న పిండికి రాగి పిండికి పట్టించుకోవడానికి తీసుకొని వచ్చాడు. చూపిద్దాం అనుకున్నా, మర్చిపోయాను అనమాట వీడియోలో మీకు. నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. 2 స్టీల్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంతకుముందు తీసుకొని వచ్చింది మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసినాం మేము. ఇక్కడ నుంచి ఏదో తీసుకెళ్ళాం అనమాట మా అమ్మ వాళ్ళకి, పండ్లో ఏవో సీతాఫలం పండ్లో ఏవో తీసుకెళ్ళినాము. ఆ బాక్స్ ఇంకా ఆడే పెట్టేసిన అనమాట. టిఫిన్ అంటారు కదా అలాంటిది ఒకటి 3 కేజీల్లో, ఆహా 5 కేజీలు అనుకుంటా, నాకు గుర్తులేదు, మా బావని అడుగుతాను. తీసుకొచ్చింది మా బావనే, నేనైతే వెళ్ళలేదన్నమాట. మాకు ఇంట్లో ఏ సరుకులు కావాలన్నా ఏవి కావాలన్నా నాకు తీసుకొచ్చేది మా ఆయననే. రమ్మంటాడు ఫస్ట్ 2-3 సార్లు, రారా ప్లీజ్ అంటాడు. నేనైతే వెళ్ళనే వెళ్ళను. యాక్చువల్గా అయితే ఆడవాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు అన్ని సరుకులు సామాన్లు. మా ఇంట్లో మాత్రం నేను వెళ్ళను, మొండికేస్తా, బంగపోతాడు, అరుస్తాడు, తిడతాడు, ఎన్నన్నా చెయ్యి నేను వచ్చేది లేదంట. బయటికి వెళ్తే తలనొప్పి వస్తుంది, అందుకే ఎందుకు వచ్చింది ప్రశాంతంగా ఉండొచ్చు దేవుడా అని ఇంట్లో ప్రశాంతంగా ఉంటా.
ఇక్కడ కర్రీ చేస్తున్నానా, సో మధ్యలోనే కర్రీ చేసే టయానికి నాకు టైం అయిపోయింది. సాయంకాలం వంట దేవుడికి పూజ చేయాలి కదా, దీపాలు పెట్టేసుకోవాలి బయట అని చెప్పేసి మా అమ్మ ఫోన్ చేసింది. చేసినావా లేదా, 6 అయింది అని చెప్పేసి. అవును కదా అని చెప్పి ఇంకా మధ్యలో కర్రీ వదిలేసి వెళ్ళిపోయినా. తర్వాత ఇంకా వీడియో షూట్ చేయలేదు. దోశ పిండి అదేమంటారు చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసుకొని దీపాలు అయితే బయట పెట్టేసిన అనమాట. కాళ్ళు మొహం కడిగేసుకొని అయితే దీపాలు పెట్టేసిన. దీపాల కోసం నేను పడ్డ తిప్పలు మామూలుగా కాదండి. కొండ ఎక్కుతూనే ఉన్నాయి చూడండి. ఆడ కుంకుమ పసుపు పువ్వులు అన్నీ వేసి దీపం పెడితే కొండ ఎక్కుతుండే ముందుకు జరిపి ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఐడియా ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్ చేయండి. మంచి ఐడియా కదా, ఏం చేద్దాం చెప్పండి, తిప్పలు తప్పట్లేదు. ఓకే, మరి ఇంతవరకు చూసినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అబ్బా అసలు మర్చిపోవద్దు. లైక్సే రావట్లేదు, కొంచెం లైక్స్ కొట్టి నా వీడియోస్ ముందుకు తీసుకెళ్ళొచ్చు కదా. Subscribe please.